నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు iskcon temple నుంచి ప్రణవానంద ప్రభుజీ. ప్రభుజీతో మాట్లాడి ఆధ్యాత్మిక పరంగా ఎన్నో మంచి మంచి విషయాలు తెలుసుకుందాము. మనకు ప్రతి ఒక్కరు కూడా చెప్తుంటారు, మనం చేసుకున్న ఈ జన్మలో చేసుకున్న పాప పుణ్యాల యొక్క ఫలితమే మన మరొక జన్మలో అనుభవించే ప్రతి ఒక్కటి కూడా ఆధారపడి ఉంటుంది అని చెప్పి. నిజంగా ఎంతవరకు ఆధారపడి ఉంటుంది? ఇదంతా నిజమేనా? ఆధ్యాత్మిక మార్గంలో నడవాలి అని అంటే ఎటువంటి మనం నియమాలు పాటించాల్సి ఉంటుంది? ఆధ్యాత్మిక మార్గం వైపు గనక మనం వెళ్తే ఈ కర్మఫలాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుందా? ఇలాంటి మంచి మంచి విషయాలు ఇప్పుడు ప్రభుజీతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ప్రభుజీ.
నమస్కారం అండి. హరే krishna.
hare krishna ప్రభుజీ. ప్రభుజీ, కలియుగంలో ఇప్పుడు మనకు ధర్మం అనేది ఒకే పాదం పైన నడుస్తుంది. ఆల్రెడీ అంత అధర్మమే నడుస్తోంది అని చెప్పి జరిగే అరాచకాలు, ఘోరాలు చాలా చాలా చూస్తున్నాం. మరి ప్రస్తుతమే ఇలా ఉంటే ఇంకా ముందు ముందు ఎలా ఉండబోతుందంటారు?
ఇంకా మనకి నిజంగా చెప్పాలంటే ఇది సంధికాలము అని అంటారు.
అంటే ప్రభుజీ
ద్వాపర యుగానికి కలియుగానికి 5 నుంచి 10,000 సంవత్సరాలు సంధికాలం. అంటే it is just trailer, ఇంకా సినిమా ఉంది ముందు ముందు.
trailer ఉంది, ట్రైలరే ఇలా ఉంది.
కాబట్టి ఇప్పుడు కానీ ఈ ట్రైలరే ఇక్కడ ఉంది, అమ్మో కలియుగం ఇలా పెరిగిపోయింది ఇలా పెరిగిపోయింది భక్తి చేయలేమని ఇప్పుడే అనుకుంటే ముందెళ్ళైతే ఇంకా చేయలేం. అందుకే మేము అందరికి చెప్పేది ఏంటంటే ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా ముందు ముందు ఎలా ఉంటుంది.
అవును.
కాబట్టి ఈ జన్మను వదిలేసుకోకండి. ఈ జన్మ వదిలేసుకొని మళ్ళీ మనం పుట్టామనుకోండి, అప్పుడు ఎవ్వరు I dreams టీవీలో భగవంతుడి గురించి చెప్పేవాడు ఉండరు అనమాట. అప్పుడు అందరూ సినిమాల గురించి సీరియల్ గురించి మాట్లాడే వాళ్ళే ఉంటారు.
ఓకే ఓకే.
కాబట్టి మనకి ఇప్పుడు కలియుగంలో స్టార్టింగే ఇది, ఇంకా స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి ఇంత ప్రభావం అనిపిస్తుందా మీకు?
ఈ ప్రభావమే ఇంతలా ఉంది స్టార్టింగ్ లోనే. అవునవును.
అందుకోసమే మనం జాగ్రత్తగా, అందుకే మనం అంటాం కదా దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలని.
చక్కబెట్టుకో.
అందుకే ఈ జన్మలోనే ఎంత వీలైతే అంత ఆధ్యాత్మిక మార్గంలోకి మనం వచ్చి, భౌతికత ఎన్నో జన్మలు మనం భౌతిక సంసారం చేసేసామండి, దాన్ని పక్కన పెట్టి ఆధ్యాత్మిక మార్గంలో ముందుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలి అని ఎందుకు చెప్తున్నాము అని అంటే ఇది ఇంకా స్టార్టింగ్ టైమే ఇలా ఉంది, ఇంకా ముందు ముందు వెళ్ళాక ఎలా ఉంటుందో ఆలోచన చేయండి.
అవును. స్టార్టింగ్ టైం. అవును.
కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా ధర్మ మార్గంలో ముందుకెళ్ళాలి. ఈ సమయంలో మనకున్న అదృష్టం ఏంటో తెలుసా అండి, ఇంతమంది యొక్క ఆధ్యాత్మిక తత్వ మధ్యలో మనం ఉన్నాం. ఇంకా మనం హరినామ సంకీర్తన జరుగుతుంది, యజ్ఞాలు జరుగుతున్నాయి, ఆలయాలు ఉన్నాయి, జనాలు వస్తున్నారు ఆలయాలకి, వ్రతాలు పూజలు అన్నీ జరుగుతూ ఉన్నాయి.
అవును అవును.
ఇంకా ముందుకు వెళ్తూ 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 ఉంటే ఇవన్నీ తగ్గిపోతాయి. అందుకోసం చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవును. అందుకనే ప్రతిసారి కూడా ఆధ్యాత్మిక మార్గంలో వెళ్ళాలి వెళ్ళాలి, పుణ్యాలు చేసుకోవాలని చెప్తుంటారు ప్రభుజీ. ప్రభుజీ, భగవంతుడు సర్వత్రా ఉన్నాడు, ప్రతి ఒక్కరిలో భగవంతుడు ఉన్నాడు, ఎక్కడ చూసినా భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు లేని ఒక ప్లేస్ అనేదే లేదు అంటుంటారు కదా. మరి భగవంతుడు అంతటా ఉన్నప్పుడు ఎందుకు ప్రత్యేకంగా ఆలయాలకి, గుళ్ళోకి వెళ్ళి భగవంతుని దర్శనం చేసుకోవాలంటారు?
గాలి అంతటా ఉంది కదండి, కానీ మన కార్లో టైర్లో పంచర్ అయిందనుకోండి, మనం ఈ పంచర్ షాప్కి వెళ్ళి అక్కడ ఎందుకు గాలి కొట్టించుకుంటాం? గాలి అంతటా ఉంది, గాలి కొట్టించుకుంటారా మీరు ఎప్పుడైనా వెహికల్లో? ఇక్కడ నుంచి గాలి ఇలా పట్టుకొని లోపలికి పంపించవచ్చు కదా.
సాధ్యపడదు కదా ప్రభుజీ.
ఎందుకు సాధ్యపడదు? గాలి అంతటా ఉంది కదా.
<laughs> అవును, ఉన్నా సాధ్యపడదు.
లేదా గాలి? భగవంతుడు కూడా అంతటా ఉన్నాడు. గాలి షాప్లో ఎలా అయితే ఎయిర్ కాన్సన్ట్రేటెడ్గా ఒక దగ్గర ఉంటుంది కాబట్టి అది ఈజీగా మనం పెనిట్రేట్ అవుతుంది. భగవంతుడు సర్వత్రా ఉన్న ఆ తత్వము ఆలయ విగ్రహం రూపంలో ఒక కాన్సన్ట్రేటింగ్గా స్వామి స్వయంగా ఆ రూపంలో అక్కడ కొలువై ఉన్నారు. ఈజీగా యాక్సెసబుల్ మనకి దేవాలయంలో భగవంతుడు. ఎలా అయితే ఇప్పుడు హైడ్రోజన్ ఉంది, ఆక్సిజన్ ఉంది.
అవును,
ఇప్పుడు మనకి నీళ్ళు, నాకు ఇప్పుడు దాహం వేస్తుంది అనుకోండి, ఓ ఆక్సిజన్ హైడ్రోజన్ రెండు కలిపి ఇప్పుడు నీళ్ళు తెచ్చి నోట్లో పోసుకున్నాను అనుకోండి, అవుతుందా?
అవ్వదు.
ఒక వాటర్ బాటిల్ తీసుకొని దాన్ని సంప్రోక్షణ చేసుకొని దాని తర్వాత స్వీకరిస్తే కానీ నాకు దాహం తీరుతుంది. అలానే భగవంతుడు అంతటా ఉన్నాడు, సర్వత్రా ఉన్నాడు. అది భగవంతుడు చెప్పింది, భగవంతుడి తత్వమే సర్వత్రా ఉన్నాడు. మీరు సర్వత్రా ఉన్నాడు అని నమ్ముతున్నప్పుడు ఆలయంలో విగ్రహంలో కూడా ఉన్నాడు కదా.
ఉన్నాడు.
ఆలయంలో విగ్రహంలో భగవంతుణ్ణి పర్సీవ్ చేయటం చాలా ఈజీ, చాలా సులభం.
ఓకే.
అందుకోసం మనం ఆలయానికి వెళ్ళి ఎప్పుడైతే ఆ స్వామి యొక్క రూపాన్ని, ఆ స్వామి యొక్క దర్శనాన్ని, స్వామి యొక్క సేవలను మనం ఆస్వాదన చేస్తామో, ఇప్పుడు కనిపించేదే చూడలేకపోతే, కనిపించేదే ఆస్వాదించకపోతే కనిపించింది ఏం చూస్తామండి?
అస్సలు సాధ్యపడదు.
ఇప్పుడు జనాలకి మూర్తి భగవంతుడి యొక్క శ్రీ విగ్రహాన్నే దూషిస్తున్నారు, భగవంతుడి యొక్క శ్రీ విగ్రహాన్నే ఇది చేస్తున్నారు, భగవంతుడినే దూషిస్తున్నారు.
నమ్మకం లేకుండా నాస్తికుల్లా మాట్లాడతారు.
కొన్ని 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 ప్రోగ్రాంలు మేము ఎప్పుడైనా ఇంటర్నెట్లో చూస్తే మాకు ఆశ్చర్యం వేస్తుంది. పెద్ద పెద్ద వాళ్ళు అసలు మన ఉండే దేవీ దేవతలను కూడా నిందిస్తూ వాటిపైన వెటకారంగా మాట్లాడుతూ, అది ఎంత మహాపాపమో తెలుసా మీకు అది? కాబట్టి సరైన తత్వం తెలియకపోతే వాళ్ళు, మీకు ఒక విషయం తెలుసా, భగవంతుడు సాక్షాత్తుగా మన ముందుకొచ్చిన ఎవడో నాటకం వేసుకొని వచ్చాడు, వేషం వేసుకొని వచ్చాడు అనుకుంటారు.
నిజమే ప్రభుజీ.
భగవంతుడిని చూడడానికి భగవంతుడి యొక్క కృప ఉండాలండి, లేకపోతే పర్సీవ్ చేసుకోలేరు.
నిజంగా అంతటి అదృష్టం దక్కుతుందంటారా ప్రభుజీ? నిజంగా మనం ముందుకి
బ్రహ్మాండంగా ఎవరైతే వినయంతో గర్వం లేకుండా శాస్త్రం పైన, ఆచార్యులపైన, భక్తులపైన నమ్మకం పెడతారో అటువంటి వాడికి భగవద్ దర్శనం అయి తీరుతుంది. కానీ ఎవరైతే గర్వంతో, అహంకారంతో నేనే పోటుగాన్ని అని అనుకొని అందరిని నిందిస్తున్నారో అటువంటి వాడికి ఎన్నటికీ భగవద్ దర్శనం కాదు, మహాపాపం చుట్టూ. కాబట్టి మనం ఏదో మైక్ ఇచ్చాం కదా, కెమెరా ఉంది కదా అని మనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవును.
ప్లస్ ఇంకో విషయం చెప్తాను, ఎవరిని ఏం అడిగి తెలుసుకోవాలి అనే విషయం కూడా మనకు తెలిసి ఉండాలి.
అవును.
ఇప్పుడు చూడండి, మేము మీ దగ్గరకు వచ్చి ఒక న్యూక్లియర్ రియాక్టర్ని ఎలా ఆఫ్ చేయాలి అని అడిగాను అనుకోండి, మీరేం చెప్తారు? నన్ను ఎందుకు అడుగుతున్నారండి న్యూక్లియర్ రియాక్టర్ గురించి ఎవరైతే న్యూక్లియర్ సైంటిస్ట్ ఉన్నా ఆయన అడగండి అని చెప్తారు.
నాకు తెలియదు ప్రభుజీ, నాకు సంబంధం లేదు కదా. అవును ప్రభుజీ.
మనం వెళ్ళి ఆధ్యాత్మికత గురించి ఎవరెవరినో కూర్చోబెట్టి అడిగేసామనుకోండి, వాళ్ళ దగ్గర నుంచి వచ్చే సమాధానాలు అలానే ఉంటాయి.
కరెక్టే ప్రభుజీ.
భగవంతుడి గురించి తెలుసుకోవాలి అని అంటే భాగవతోత్తముని అడగాలి.
అవును.
కాబట్టి ఎవరైతే ఆ విషయం గురించి నేర్చుకున్నారో, చదువుకున్నారో అటువంటి వ్యక్తిని మనం ఆశ్రయించడం ఫస్ట్. ప్లస్ వ్యక్తి కూడా మనకి పరిజ్ఞానం ఉన్నంత వరకే ఆన్సర్ చెప్పాలి, దాని ప్రకారంగానే మాట్లాడితే అప్పుడు ఆయన మర్యాద అనేది కూడా ఉంటుంది.
అవును.
కాబట్టి అది చాలా ముఖ్యమైన తత్వం ఆధ్యాత్మికతలో. తెలిసిన విషయాలు వినయంగా ఎప్పుడైతే మనం స్వీకరిస్తామో భగవంతుడు కనిపించి తీరుతాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఎవరో కోటికి ఒకరు ఉండుంటారు అట్లాంటి అదృష్టవంతులని నేను అనుకుంటా ప్రభుజీ ఈ కలియుగంలో.
కృష్ణుడు భగవద్గీతలో ఏమని చెప్పారు తెలుసా? మనుష్యానాం సహస్రేషు అంటే 1,00,000 మందిలో ఒక్కడు భగవంతుని తెలుసుకుంటాడట. వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ, చాలా చాలా దుర్లభం భగవంతుడే అంతటా ఉన్న తత్వము అని తెలుసుకునేవాడు అని. పాపం కృష్ణుడికే ఆ ఎక్స్పెక్టేషన్ ఉందంటే అది రియాలిటీనే కదండి.
<laughs> మనం ఎంత. అవునవును.
పాపం కృష్ణుడి ఎక్స్పెక్టేషనే అంతే ఉంది. బహూనాం జన్మనామ్యంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ. బహూనాం చాలా చాలా జన్మలు ఎత్తి ఎత్తి సంసారంలో అనుభవించి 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 తర్వాత తెలుస్తుందట అటువంటి వ్యక్తికి, అయ్యా కృష్ణుడే సర్వత్వము అని. అటువంటి వ్యక్తి చాలా దుర్లభమైన మహాత్ముడు అని కృష్ణుడు చెప్పాడు భగవద్గీత. కాబట్టి అంత ఈజీ కాదండి భగవంతుడి గురించి అర్థం చేసుకోవటం.
కాదు.
కానీ ఎవరికైతే వినయం ఉంటుందో, విశ్వాసం ఉంటుందో వాడు అర్థం చేసుకోవచ్చు. ఇది సీక్రెట్.
ఓకే.
సీక్రెట్ is వినయం అండ్ విశ్వాసం.
విశ్వాసం ఇప్పుడు రివీల్ అయిపోయింది సీక్రెట్.
<laughs>
ఓకే ప్రభుజీ, ధ్యానం చేస్తే చాలా మంచిదని అంటుంటారు. నిజంగా ధ్యానం చేస్తే అంత మంచిదా? ఎందుకు చేయాలి అసలు ధ్యానం?
మనకి మనసుని నిగ్రహించడం. ఇప్పుడు మనసు ఏం చేస్తుందంటే అండి, వాయోరివ సుదుష్కరం అని భగవద్గీతలో అర్జునుడు కృష్ణుడికి చెప్తారు. మనసుని నిగ్రహించడం అనేది చాలా కష్టమైన విషయం. ఇప్పుడు చూడండి, ఒక్క నిమిషంలో మన ఇద్దరం మాట్లాడుకుంటున్నట్టే ఉంటుంది, కానీ మనసు అలా రౌండ్ తిప్పేసి వచ్చేస్తుంది అనమాట. మేము మాట్లాడే లోపల అన్ని ప్రదేశాలు వెళ్ళిపోయి నెక్స్ట్ ఏంటి, ఎల్లుండి ఏంటి, పోయిన సంవత్సరం ఏంటి, వచ్చే సంవత్సరం ఏంటి, అన్నీ తిరిగేసి వచ్చేస్తుంది.
కరెక్టే ప్రభుజీ. అవును. అంతే.
అంత కెపాసిటీ మనసుకుంది. మనసుని నిగ్రహించడం అనేది ఎందుకు, ఒక పిల్లవాడు అల్లరి చేస్తున్నాడు అనుకోండి, అటు వెళ్తున్నాడు ఇటు వెళ్తున్నాడు ఏడుస్తున్నాడు అంటే అమ్మ ఏం చేస్తుంది, ఒక బొమ్మ తెచ్చి చేతిలో పెడుతుంది. ఎప్పుడైతే బొమ్మ చేతిలో పట్టుకుంటాడో దాంతో ఆడుకుంటూ కూర్చుంటాడు.
ఆడతాడు.
అలా మన మనస్సు యొక్క తత్వం ఏంటి అంటే ఇటు పరిగెత్తా అటు పరిగెత్తా, దీని గురించి ఆలోచించా, అక్కర్లేని విషయాలన్నీ నెత్తిపైన తెచ్చుకొని ఇది నా కష్టాలు, ఇది నేనే ఉద్ధరించాల్సింది అని అనవసరమైన విషయాలన్నీ మన మనసు మన పైన వేసుకుంటుంటుంది అనమాట.
అవును.
దీన్ని ఎలా ఆపటం అంటే ఒక చిన్న పిల్లవాడికి ఎలా అయితే మనస్తత్వమో మనసు కూడా అదే మనస్తత్వం. కాబట్టి మనసుకు ఒకటి ఇవ్వాలి. మీకు ఒక విషయం చెప్తాను. ఒక పిల్లవాడు తపస్సు చేశాడనమాట. ఒక యోగి వచ్చాడు ఆ మార్గంలో వెళ్తూ ఉంటే ఆ యోగిని అన్నారు, అయ్యా నేను ఇంత తపస్సు చేశాను కదా, నాకేదో ఒకటి వరంగా ఇవ్వు అని అంటే ఆ యోగి సరే అయ్యా తదాస్తు, నువ్వు ఏం అడిగినా ఇస్తాను, నాకు ఒక జీనీ కావాలి అని అడిగాడు.
ఓకే.
జీనీ అంటే ఒక ఆత్మ లాంటిది అనమాట.
జీనీ అంటే? ఓకే.
అంటే మనం ఏం చెప్పినా చేసేదనమాట. అయితే ఈయన ఏం చెప్పాడంటే, ఈ జీనీని ఇస్తాను కానీ ఒక రూల్ ఉంది దీనికి, ఎప్పుడైతే నువ్వు దీనికి పని చెప్పవో అప్పుడు నేను చంపేస్తుంది,
అదే చంపేస్తుంది.
అదే చంపేస్తుంది, దీనికి ఎప్పుడు పని చెప్పు అని చెప్తాడు.
ఓకే.
సరే అని ఇంటికి తీసుకెళ్తాడు. ఇంటికి తీసుకెళ్ళంగానే చూస్తాడు, ఓ ఇల్లంతా గలీజ్ గలీజ్గా ఉంది, ఇల్లు శుభ్రం చేయి, ఒక్క నిమిషంలో శుభ్రం చేసేస్తుంది. బాసనలు దోమేస్తుంది, వంట చేసేసే చేసేస్తుంది, ఇల్లు కడిగేసే కడిగేస్తుంది, వరండా క్లీన్ చేసే క్లీన్ చేస్తుంది, గార్డెనింగ్ చేసే చేసేస్తుంది. ఇంకేం పని ఉంటుందండి వీడు?
అవును.
వీడు పని కోసం ఆలోచిస్తున్నాడు, కత్తి తీసింది చంపేయడానికి. దగ్గరకు వస్తుంది అంటే, అరే ఏం చెప్పంటారు వీడికి పని అంతా, సరే ఒక పని చేయి, మెట్లెక్కు కిందికి దిగు అని అన్నాడు. సరే మెట్లెక్కుతుంది కిందికి దిగుతుంది, నేను చెప్పేంత వరకు మెట్లెక్కుతూ కిందికి దిగు అని, మెట్లెక్కుతుంది కిందికి దిగుతుంది, మెట్లెక్కుతుంది కిందికి దిగుతుంది. వీడికి ఏమైనా పని గుర్తొచ్చింది అనుకోండి, అప్పుడు ఈ పని చేయమంటాడు. ఆ పని అయిపోగానే మెట్లెక్కు కిందికి దిగు, అది పైకి ఎక్కుతుంది కిందికి ఎక్కుతుంది కిందికి దిగుతుంది. కానీ ఆపాము అని అంటే చంపేస్తుంది.
చంపేస్తుంది.
మన మనసు కూడా అలాంటిది. దాన్ని దేంట్లోనైనా ఎంగేజ్ చేయలేకుండా ఖాళీగా పెట్టామనుకోండి, మనల్ని పిండి ఆరేస్తుంది అనమాట.
ఓకే.
కాబట్టి అందుకే ideal mind is devil's workshop అంటారు.
కరెక్టే ప్రభుజీ.
కాబట్టి మనము ఎప్పుడైతే ధ్యానం చేస్తాం, మంత్ర ధ్యానము అని అంటాం. మనం మా భక్తి మార్గంలో krishna భక్తి సాంప్రదాయంలో మేము చేసేది మంత్ర మెడిటేషన్ అంటే మంత్ర ధ్యానం.
అంటే మంత్రం పఠిస్తూ ఉంటారు ప్రభుజీ?
మంత్రం పఠిస్తూ భగవంతుడి పైన ధ్యానం చేయటం.
ఓకే.
మంత్ర అంటే మనత్రాయతే ఇతి మంత్ర, మనస్సుని సంస్కరించేదే మంత్రము, మనస్సుని మంచి మార్గంలో పెట్టేదే మంత్రము, మనస్సుని నిగ్రహించేదే మంత్రం. అందుకే hare krishna hare krishna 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ మంత్రాన్ని మేము ప్రతిరోజు 2 గంటల సేపు ధ్యానం చేస్తాం, మంత్ర పఠనత. ఎందుకు అనంటే ఆ 2 గంటలు ఇప్పుడు మనం ఫోన్ ఎలా అయితే బ్యాటరీ రీఛార్జ్ అవ్వడానికి ఛార్జింగ్ పెడతామో, మన మనస్సుకి, మన శరీరానికి, మన ఇంద్రియాలకు ఒక ఛార్జింగ్ ప్రొద్దున పూట లేసా చేసేసుకున్నాం అనుకోండి, రోజంతా ఇంకా మాకు ఇంకా తిరుగులేనట్టు ఎనర్జీ వచ్చేస్తుంది అనమాట.
అవును. టైం.
ఇప్పుడు చూడండి, ఈ రోజు మీతో మాట్లాడేటప్పుడు ఇది నాది 6వ ప్రోగ్రామ్.
కరెక్ట్ సమయం ప్రభుజీ. ఎంత ఎనర్జెటిక్గా ఉన్నారు చూడండి మరి.
ఎలా వచ్చింది ఎనర్జీ అని అంటే, ఆ కరెంట్ వైర్లో కరెంట్ వేలు పెట్టామనుకోండి, ఆ కరెంట్ షాక్తో ఇలా ఇలా ఊగిపోతాం కదా. Krishna is source of power. ఆయనతో మనం కనెక్షన్ పెట్టుకోవటం ఏంటి అంటే ఆయన నామాన్ని జపం చేయటం.
అవును అవును.
ఎప్పటి వరకైతే ఆ పవర్ కనెక్టెడ్. ఇప్పుడు చూడండి, మీరు ఫోన్కి ఛార్జింగ్ పెట్టి ఎన్ని రీల్స్ తిప్పినా సరే ఏం అవ్వదు.
అవ్వదు. అవును.
కాబట్టి అలా ఆ పవర్ కనెక్షనే ఉంచుకోవటమే మంత్ర. మనత్రాయతే ఇది మంత్ర.
ఓకే.
కాబట్టి మంత్ర జపం, సాధన ఇవన్నీ ఉండటం చేత మనసు నిగ్రహం. అందుకే ఆధ్యాత్మిక మార్గంలో ఈ మంత్రం అనేది అంత ముఖ్యం అన్నమాట. కాబట్టి ఈ హరే కృష్ణ మహామంత్రం, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఇది షోడశాక్షరనామ్నాం కలి కల్మషనాశనం నాతర పరతరోపాయ సర్వవేదేషు దృశ్యతి అని అంటే, కలి కల్మషాన్ని, కలి అన్నిటికంటే పెద్ద స్థానం ఏంటో తెలుసండి, కలి ఉండేది మనసు. కాబట్టి ఆ కలి ప్రభావం మొత్తం కూడా బయటికి తీసేస్తుంది. ఈ మంత్రానికి అంత శక్తి ఉంది.
ఓకే.
కాబట్టి అందరూ చక్కగా జపం చేయండి, మనసుని మంచి మార్గంలో పెట్టండి.
ప్రభుజీ, కొత్తగా ధ్యానం చేయాలనుకునే వాళ్ళు ఇందాక మీరు చెప్పినట్టుగా ఒక్క దగ్గర ఏకాగ్రత అనేది పెట్టలేకపోతుంటారు. రకరకాల ఆలోచనలు ఎన్నో రకాల జరిగినాయి, జరగబోయేవి వస్తూనే ఉంటాయి కళ్ళ ముందరికి. ఎంత చేద్దామన్నా కుదరదు. అలాంటి వాళ్ళ పరిస్థితి ఎలా సాధ్యపడుతుంది?
మనసు పని ఆలోచించటం, మీ పని మన మంత్రాన్ని జపించటం.
అంతే.
మనసుని పట్టించుకోవద్దు. మంత్రాన్ని జపం అంటే ఏంటో తెలుసా అండి, మనం మంత్రాన్ని ఎలా జపించాలి అంటే మన చెవులకి వినపడాలి. మనం అనే మంత్రం మనకి వినిపించాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
ఓకే.
మన మంత్రం మనం వింటున్నామా? అదే మన ధ్యాస. మనసు అక్కడ వెళ్ళండి, ఆస్ట్రేలియాకి వెళ్ళనివ్వండి, యూకేకి వెళ్ళనివ్వండి, అమెరికాకి వెళ్ళనివ్వండి, దాని అది పడనివ్వండి.
పడనివ్వండి.
మనం ఎప్పుడైతే ఇలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆ మంత్రాన్ని వింటూ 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 జపిస్తూ ఉంటామో, ఇప్పుడు చూడండి, పిల్లలు అల్లరి చేస్తున్నప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే, అమ్మ ఏదో కిచెన్లో బిజీగా ఉంది, నాన్న ఆఫీస్ పని చేసుకుంటున్నాడు, కాబట్టి అటు ఇటు ఇటు అటు వెళ్తున్నాడు. కానీ ఒకసారి అమ్మ ఏయ్ అన్నదనుకోండి, ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉంటారు.
గప్‌చుప్ అయిపోతుంది.
మంత్రం ఏం చేస్తుంది, మనసు ఇటు ఇటు అటు ఇటు పరిగెత్తుతుంది. హరే కృష్ణ అనగానే అయ్యో వీడు ఏం చేస్తున్నాడు, గమనిస్తున్నాడా నన్ను, నేను అటు ఇటు పరిగెత్తుతున్నానని వచ్చి మన దగ్గర కూర్చుంటుంది. మెల్లమెల్లగా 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 ఆ సాధన వల్ల మనసు మన దగ్గరకు వస్తుంది.
అలవాటు పడిపోతాం.
ఫస్ట్ మనసు గురించి పట్టించుకోకండి, మంత్రం పైన ఫోకస్ పెట్టండి. మంత్రం ఎప్పుడైతే మనం అధ్యయనం చేస్తున్నామో మనస్సు కూడా మన దగ్గరకు వచ్చి కూర్చుంటుంది, చక్కగా మనం చెప్పిన మాట.
సమయం పడుతుంది, ఓపిక అవసరం. సమయం చూసుకోవాలంటారా ప్రభుజీ ధ్యానం చేయటానికి? కరెక్ట్ సమయం ఏంటంటారు?
తెల్లవారుజామున సత్వగుణంలో ఉన్నప్పుడు అన్నిటికంటే బెస్ట్. ఎందుకంటే ఒకసారి టైం ప్రోగ్రెస్ అవుతూ ఉంటే మీకు తెలుసు, పిల్లలు, స్కూలు, ఇంట్లో పనులు, వంటలు, ఆఫీసులు, పరిగెత్తటం, అప్పుడు వచ్చి మిమ్మల్ని ప్రశాంతంగా కూర్చొని జపం చేయమంటే మీకు అవుతుందా చెప్పండి?
అవును, హడావిడి. అవును, అస్సలు కుదరదు.
కాబట్టి ఇవన్నీ స్టార్ట్ అవ్వకముందే మనం జపం చేయాలి. లేకపోతే మన జపం hare krishna hare krishna, పాలు లోపల పెట్టు, రామ్ రామ్ హరే హరే, తొందరగా వెళ్ళు తొందరగా వెళ్ళు, బస్ టైం అయిపోయింది, ఇలా అయిపోతుంది.
<chuckles> అవునవును.
కాబట్టి ఎవరు లేవకముందే మనం లేస్తే మన ఆధ్యాత్మిక సాధన నడుస్తుంది అన్నమాట.
<chuckles> అంతే, లేదంటే ఉపయోగమే లేదు, ఎన్నాళ్ళు చేసినా వ్యర్థం.
ఉపయోగం లేదు కదా. ఇప్పుడు ఎంత మనము యాక్టివ్ అయిపోయాం అనుకోండి, ఈ రోజులో అందరూ యాక్టివ్గా ఉన్నారనుకోండి, మనం కూడా యాక్టివ్ అవ్వాల్సి వస్తుంది.
అవును అవును.
ఇప్పుడు రాత్రిపూట వెళ్ళి సాధన చేసుకుంటామంటే అలసిపోతారు కదా. ప్రొద్దునంతా మనం పని చేసో చదువుకోనో వెళ్ళి వెనకాలకి వెళ్ళి అప్పుడు నేను జపమాలు పట్టుకుంటే ధ్యానంగా చేసేది యోగ నిద్ర.
అవును.
కాబట్టి ప్రొద్దున పూట తెల్లవారుజామున త్వరగా పడుకొని త్వరగా లేచి స్నానం చేసి దేవుడి దగ్గర దీపం పెట్టుకొని కూర్చొని జప అనుష్ఠానం చేయండి. అసలు తిరుగులేని శక్తి మీ సొంతం అవుతుంది.
ప్రభుజీ, మనం తీసుకునే ఆహారాన్ని బట్టి కూడా మన ఆలోచన విధానం ఆధారపడి ఉంటుందంటారు కదా. అలా అయితే శాకాహారం భోజనం మాత్రమే తీసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళు అంత సాత్వికంగా ఉన్నట్టుగా ఏం కనిపించరు కదా, మరి ఆహార ప్రభావం ఉన్నట్టు ఎలా?
సాత్వికమైన ప్రవృత్తి కావాలి అని అంటే సత్వగుణంలో ఉండాలి. అది కేవలం ఆహారం కాదు, ఇంకా చాలా ఫ్యాక్టర్స్తో. మీకు ఒక విషయం చెప్తాను. ఈ ప్రపంచం నుండి ప్రతి వస్తువు కూడా సత్వరజస్తమో గుణములలో కేటగరైజ్ చేసి ఉంటుంది అనమాట. చూడండి, కేవలం శాకాహారం తిని డీజే సౌండ్ డిమ్ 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 dim అని డీజే సౌండ్ విన్నాడు అనుకోండి, వాడు సత్వగుణంలో ఉన్నవాడు కాదు.
ప్రతిదీ. కాదు.
కాబట్టి సత్వము అనంటే ఒక ఎంటైర్ సిస్టమ్ ఆఫ్ సత్వ. సత్వగుణంలో ఉండే వ్యక్తి ఏం చేస్తాడు? తెల్లవారుజామున లేస్తాడు, స్నానం చేసుకుంటాడు, ప్రతిరోజు దేవాలయానికి వెళ్తాడు, చక్కగా సాత్వికమైన ఆహారాన్ని. ఇప్పుడు అన్ని సత్వగుణంలో ఉండే వస్తువులన్నీ కూడా మనస్సు పైన ప్రభావం చూపిస్తుంది. అన్నిటికంటే పెద్ద ఫ్యాక్టర్ ఆహారం, ఇది గమనించాలి.
ఓకే.
ఆహారం ఒక్కటే ఫ్యాక్టర్ కాదు. అర్థమైందా మీకు రెండిట్లో ఉండే డిఫరెన్స్?
అర్థమైంది ప్రభుజీ.
కాబట్టి ఆహారం అన్నిటికంటే ముఖ్యమైన ఫ్యాక్టర్. ఎవరైనా కానీ మా తమో గుణం రజోగుణం అంటే మాంసాహారాదులు కానీ మద్యము కానీ ఇటువంటి సేవించారనుకోండి, వాళ్ళకి సత్వగుణంలోకి రావటం చాలా చాలా కష్టం, చాలా అంటే చాలా కష్టం.
ఓకే.
కాబట్టి ఎవరైనా ఈ మానవ జన్మని చక్కదిద్దుకోవాలి అని అనుకున్న వారు ఎవరైనా ఉంటే సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవటమే శ్రేయస్కరం. మాంసాహారము మహాపాతకములలో ఒకటి అని శాస్త్రములో చెప్పున్నది.
ఓకే.
కాబట్టి మనము ఎప్పుడు కూడా మాంసాహారం వైపు వెళ్లకుండా కూరగాయలలో కూడా సత్వరజ తమో గుణములు కలిగి ఉల్లిపాయలు ఎల్లిపాయలు తమో గుణం రజోగుణానికి చెందినవి.
ఓకే. ఓకే.
కాబట్టి ఇప్పుడు ఆహారంతో పాటు మిగతావన్నీ కూడా మనం దృష్ట్యా పెట్టుకుంటే అప్పుడు మనకి మంచి సత్వగుణంలో ఉన్న వాళ్ళం అవుతాం. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తానండి. ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళకి కొన్నిసార్లు మీరు అనుకోవచ్చు, అరే వీళ్ళకి కోపం ఉంది కదా, అరే ఈయన ఇలా మాట్లాడుతున్నాడు కదా అలా అనుకున్నారనుకోండి. మీకు ఒక విషయం చెప్తాను. ఒక వ్యక్తి రోగం ఉన్నది, ఓకేనా, నడుము నొప్పి ఉంది, కాళ్ళు నొప్పి ఉంది, తలనొప్పి ఉంది, జ్వరంగా ఉంది, గొంతు నొప్పి ఉంది, త్రోట్ ఇన్ఫెక్షన్ లాగా అనిపిస్తుంది.
అవును. ఓకే.
ఇంట్లోనే కూర్చున్నాడు, ఇంకా పెరుగుతూ ఉంది, పెరుగుతూ ఉంది, పెరుగుతుంది రోగం. పక్కింట్లో ఇంకొకటి కూడా అదే సిమ్టమ్స్ ఉన్నాయి. ఆయన డాక్టర్ దగ్గరికి వెళ్ళి జాయిన్ అయ్యాడు.
ఓకే.
డాక్టర్ దగ్గరికి వెళ్ళి జాయిన్ అయ్యాడు. డాక్టర్ అన్నాడు, నువ్వు సెలైన్ పెట్టుకో, ఈ మెడిసిన్ వేసుకో అని. ఇప్పుడు సెలైన్ పెట్టి మెడిసిన్ వేసుకున్న మరుక్షణం మొత్తం రోగం పోతుందా?
టైం పడుతుంది.
కొద్దిగా టైం పడుతుంది. ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించే వ్యక్తి రోగం ఉంది అని తెలుసుకొని డాక్టర్ దగ్గర వెళ్ళిన వ్యక్తి
ఓకే. ఓకే.
కాబట్టి మెల్లమెల్లగా మెల్లమెల్లగా రోగం పోతుంది, ఎందుకంటే చికిత్స చేసుకుంటున్నాడు కాబట్టి.
చేసుకుంటున్నాడు.
కానీ ఈ వ్యక్తి ఎవరైతే బయట నుంచి అరుస్తున్నాడో, ఏ వాడికి ఇంకా జ్వరం ఉంది, జ్వరం ఉంది, వాడికి ఇంకా అహంకారం ఉంది, కోపం ఉంది అన్నవాడు, వీడైతే ఇంకా హాస్పిటల్కి రావట్లేదు
రావట్లేదు. ఆ ప్రయత్నమే లేదు.
కదా. కాబట్టి మనము ఎవరిని జడ్జ్ చేయకూడదు ఎక్స్టర్నల్స్గా, మనం వెయిట్ చేయాలి. ఆధ్యాత్మిక మార్గం దాని ఆ మనస్సు పైన ఆ మెడిసిన్ ప్రభావం చూపించి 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 ఒకరోజు తప్పకుండా ఆయన మంచి వ్యక్తిగా మారుతారు. కాబట్టి మన డ్యూటీ ఏంటి? సత్వగుణంలో ముందుకెళ్ళటం, ధర్మ మార్గంలో ముందుకెళ్ళటం, ధార్మికంగా ప్రవర్తించడం. ఇది మనకి.
ప్రభుజీ, జీవహింస. మనం మాంసాహారం తినడం అంటే ఒక జీవిని హింస పెట్టి చంపేస్తున్నాము.
<laughs>
అసలు జీవహింస గురించి పురాణాల్లో ఏముంది? మనం ఎంత చెప్పినా మానరు, మానని వాళ్ళు ఉన్నారు.
అలా ఏం లేదండి, మన ప్రవచనాలు విని చాలామంది వేలల్లో మాంసాహారాన్ని వదిలేసిన వాళ్ళు నాకు తెలుసు.
సంతోషం ప్రభుజీ, నిజంగా అలాంటి మార్పు వచ్చినందుకు.
చాలామంది మన ఛానల్లో మీరు చూడండి, ఎంతో మంది మనకు చెప్తారు, ప్రభుజీ మేము మాంసాహారాన్ని వదిలేసాము, మేము ఈ రోజు నుంచి నాన్ వెజిటేరియన్ తినము అని.
అవును. కామెంట్స్.
చాలా సంతోషం వేస్తుంది మాకు అలాంటి వాళ్ళని చూస్తే.
నిజమే.
ఇప్పుడు చూడండి, మీకు ఒక్క విషయం చెప్తానండి. మనకి ఇంత చిన్న దోమ కుడితేనే బ్యాట్ పట్టుకొని మహాభారత యుద్ధం చేసినట్టుగా ఎక్కడుందా దోమ, దాన్ని చంపేయాలి అని నలుగురు ఐదుగురు బ్యాట్లు పట్టుకొని తిరుగుతారు.
<laughs>
ఇంత పెద్ద బండలాంటి శరీరంలో ఒక చిన్న దోమ కుడితేనే మనం తట్టుకోలేకపోతున్నాం కదా, అలాంటిది ఒక ప్రాణిని చంపేస్తుంటే మన మనసు ఎలా ఒప్పుకుంటుంది చెప్పండి?
యుద్ధం చేసేస్తాం. అవును.
శాస్త్రంలో ఏం చెప్పారు తెలుసా? మాంస మాంసం అని మనం అంటూనే దాని యొక్క అర్థం ఏంటి అని అంటే, నేను నిన్ను ఎలా అయితే చంపుతానో నువ్వు నన్ను అలా చంపడానికి నేను నీకు పర్మిషన్ ఇస్తున్నా.
ఓకే.
అంటే ఏ ప్రాణినైతే మనం చంపుతామో వచ్చే జన్మలో ఆ ప్రాణి మనల్ని చంపుతుంది. దాంట్లో ఇంకొక చిన్న అడిషన్ అండి, ఎన్నిసార్లు చంపుతుంది అని అంటే ఆ ప్రాణి యొక్క శరీరం పైన ఎన్ని వెంట్రుకలైతే ఉన్నాయో అన్నిసార్లు మనల్ని చంపుతుంది.
ఇది వింటే ఎవ్వరు తాకరు ప్రభుజీ, మాంసాహారం భయం వేస్తుంది.
అలా విన్నా సరే మారని వాళ్ళు కూడా ఉంటారు.
<laughs> కొద్దిమంది.
కానీ మన ప్రార్థన ఏంటంటే మనం ఎవరిని ఏమనట్లేదండి, మన శాస్త్రంలో ఉన్న విషయాలు చెప్తాం.
ఉన్నది చెప్తున్నా.
శాస్త్రంలో కూడా వదిలేసేయండి. మనం ఇప్పుడు చూడండి, ఏ ప్రాణి అయినా చావడానికి పుడుతుందా చెప్పండి?
లేదు.
ఇంట్లో కుక్కలను పెంచుకుంటారు, ఎంత అల్లారు ముద్దుగా పెంచుకుంటారు, అమ్మో my doggy my doggy అని.
అవును.
ఇప్పుడు కుక్క అన్నా సరే వాళ్ళ కోపం వస్తుంది.
కోపం వస్తుంది. అవును ప్రభుజీ.
ఎందుకు? దానికి ఇంకా ఒక మేకకి ఏం డిఫరెన్స్ ఉంది చెప్పండి? అది ప్రాణి ఇది ప్రాణే కదా, అది జంతువు ఇది జంతువే కదా, ఇది పిల్లలు పెడుతుంది అది పిల్లలు పెడుతుంది, దీదెంత ప్రేమగా చూసుకుంటుందో పిల్లల్ని అది కూడా అంతే ప్రేమగా చూసుకుంటుంది కదండి.
అవును.
ఒక ఆవుకి ఒక కుక్కకి తేడా ఏముంది? ఒక పందికి ఒక కుక్కకి ఏం తేడా ఉంది? ఒక కోడికి ఒక కుక్కకి ఏం తేడా ఉంది? ఒక కుక్కకి ఒక మనిషికి ఏం తేడా ఉంది? అన్నిటికీ ప్రాణి, అన్నిటికీ ఫీలింగ్స్ ఉన్నాయి, అన్నిటికీ పెయిన్ ఎక్స్ప్రెస్ చేసే ఒక మెంటాలిటీ ఉన్నది అందరికీ. తన ఇప్పుడు మేకని చంపాలంటే అది వచ్చి చంపు చంపు చంపు, నేను నీకోసమే పుట్టాను, నన్ను కత్తి తీసుకొని చంపేయని మనల్ని ప్రాధేయపడుతుందా చెప్పండి?
లేదు.
ఏడుస్తాయి ప్రాణులన్నీ ఎవరైనా తన ముందు జరిగేది ఏదైనా చూసాననుకో. కాబట్టి ఆ నెగిటివిటీ, ఒక ప్రాణి చనిపోతుందంటే ఎంత ఏడుపు, ఆ ఘోష, అదంతా మన లోపలికి వచ్చి మనం కూడా అలా తయారవుతాం. కాబట్టి మాంసాహారం తిననే కూడదు. ఇది చూడండి, మీకు ఒక విషయం చెప్తాను, ఆధ్యాత్మికంగా నో వే మాంసాహారం తినటం. Okay, the big no.
okay.
Second, మానవత్వ రూపంలో ఆలోచించినా సరే మాంసాహారం అనేది చాలా పెద్ద క్రైమ్ అది. మూడో విషయం చెప్తాను, ఎన్వైర్న్మెంటల్ విధంగా ఆలోచించామండి. ఒక 300 మంది తినే తిండిని ఒక ప్రాణికి తినిపించి ఆ ప్రాణిని చంపి ఒక 20 మంది తింటారు. అంటే ఎంతమంది ఆహారం వేస్ట్ అవుతుందో ఇక్కడ చూడండి.
అవును.
కేవలం ఒక 50 మంది 20 మంది తినే తిండికి 350 మంది తినే తిండిని ఒక ప్రాణికి తినిపిస్తున్నాం. ఎన్వైర్న్మెంటల్ ఇంబ్యాలెన్స్ అవ్వడానికి ఇది చాలా పెద్ద కారణం. ఎన్వైర్న్మెంటల్గా, అలానే మానవీయంగా, అలానే చూస్తే మీరు ఆధ్యాత్మికంగా, ఆరోగ్యరీత్యా మీకు వందల ఎగ్జాంపుల్స్ చూపిస్తాను. డాక్టర్స్ ఇప్పుడు మాంసాహారం వద్దు, వీగన్ వీగన్ అని ప్రపంచం మొత్తం కూడా వీగనిజం, ప్లాంట్ బేస్డ్ డైట్ అని వైపు వెళ్తూ ఉంటుంది, మీరు చూసే ఉంటారు. కాబట్టి ఇప్పుడు చూడండి, చాలామంది అంటారు మనకి ఇలా కెనైన్ తీట్ ఉన్నాయి, కెనైన్ తీట్ ఉంటే మనం కార్నివరస్ అని. ఇప్పుడు కార్నివరస్ ఇప్పుడు చూడండి, కుక్క కానీ మీరు పులి కానీ ఏం చేస్తాయండి? అదేమన్నా వండుకొని తింటాయా? మసాలాలు వేసి తందూరి చేసుకొని తింటాయా?
లేదు, పచ్చి మాంసం.
అది పచ్చిగా తింటాయి.
అవును ప్రభుజీ.
కాబట్టి దానికోసమని ఆ పండ్లు ఇచ్చారు. మీరు కూడా పచ్చిగా తినండి. వెళ్ళి మార్కెట్లో ఇక్కడ మేక కనిపిస్తుంది అని పట్టుకొని యాయి అని కొరికి తినండి, అప్పుడు మనకేం ప్రాబ్లం ఉండదు. కానీ మనం మాత్రం దాన్ని చంపి వండుకొని తింటున్నామంటే you are not meant for that.
అవును.
Plus మీకు ఒకటి చెప్తాను, కార్నివరస్ యానిమల్స్ అంటే మాంసాహారం తినే జంతువులకి ప్రేగులు చిన్నగా ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే అది తొందరగా బయటికి వెళ్ళిపోవాలన్నమాట. కానీ మనది ఆవుకి ఎలా అయితే హర్బివోరస్ యానిమల్స్కి ఎలా అయితే ఇంటెస్టైన్స్ ఉంటాయో అలా మనకు ఉంటాయి. అలా మనకి ఇంటెస్టైనల్ సిస్టమ్ వచ్చినప్పుడు మనం ఎప్పుడైతే మాంసాహారం తింటామో అది అరగడానికి 2-3 రోజులు పడుతుంది.
ఓకే.
అంటే మన శరీరంలోనే కుళ్ళిపోతుంది అన్నమాట.
కుళ్ళిపోతుంది.
దానివల్ల కొలెస్ట్రాల్ అని, క్యాన్సర్స్ అని చాలా ఎక్కువ మనకి రీసెర్చెస్ కూడా ఉన్నాయి.
చూస్తున్నాం ప్రభుజీ ప్రజెంట్. అవును.
ఇది ఆరోగ్యరీత్యా. తర్వాత మీరు ఎన్నైనా మీరు చెప్పండి ప్రభుజీ, ఏ ఫ్రంట్లో మాంసాహారం తింటాం కరెక్ట్ అంటే ఏ ఫ్రంట్లో కూడా మాంసాహారం తింటాం, మాంసాహారాన్ని బంద్ చేసేయాలి.
కానీ ప్రభుజీ మీరు అన్నారు ఆధ్యాత్మిక పరంగా దూరము, ఏ రకంగా పనికి రాదు అని. కొంతమంది అంటారు ఇప్పుడు ఆధ్యాత్మిక పరంగా అమ్మవార్లకి జంతు బలులు ఇస్తుంటారు, అది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారము.
అమ్మ వారు అని మీరు అంటున్నారు కదా, అమ్మతనము అని మనం ఒక దేవతని అమ్మ అని పిలిచినప్పుడు నీకెంత అమ్మనో ఆ మేకకు కూడా అంతే అమ్మ ఆ తల్లి. శివుణ్ణి ఏమంటారండి? పశుపతి అని అంటారు. అంటే పశువులకి ఆయన పతి, అంటే పశువులకి ఆయన ఒక నియంత, పశువులకి స్వామి. శివుడి యొక్క భార్యే కదండి అమ్మవారు. ఇప్పుడు ఈయనేమో పశువుని ప్రేమించే వ్యక్తి అయితే ఆవిడ్ని చంపేసైనా ముందు వేసేసే మేకని అప్పుడే నేను కృపణిస్తా అంటే ఎంత అన్యాయం చెప్పండి. అలా అమ్మవారు అంటదా చెప్పండి అసలు? ఎక్కడ ఏ శాస్త్రం నుంచి తెచ్చారు ఏంటి అసలు? అసలు అవైదికం అది. అమ్మ జగదంబ అంబిక, అమ్మతనంలో ప్రేమ ఉంటుంది కానీ అమ్మతనంలో హింస ఉండదండి. కాబట్టి పశువు బలి అనేది వైదికం కాదు.
ఓకే.
కాబట్టి అమ్మవారికి ఎవ్వరికీ పశుబలి ఇవ్వటం వీలే ఉండదు. మాంసము మద్యము ఎవరైతే సమర్పణ చేస్తారో అది తామసిక ఆరాధన అవుతుంది. అటువంటి వాళ్ళ ఫలితాలు ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు కూడా టీవీలో కూర్చొని కంపల్సరీ మీరు పెట్టాల్సిందే నాన్ వెజిటేరియన్, కంపల్సరీ మీరు పెట్టాల్సిందే లిక్కర్ అని మాట్లాడుతున్నారు.
అవును.
వాళ్ళందరూ పాపం సంపాదించటమే కాకుండా 10 మందికి ఆ పాపంలో భాగ్యస్వామ్యం చేస్తున్నారు.
ఈ జీవితం వచ్చింది, ఈ ఒక్క పాయింట్ అర్థం చేసుకోండి. ఈ జీవితం వచ్చింది భౌతికమైన కోరికలు సంపాదించటం కోసం కాదు. ఈ జీవితం మనకి భగవంతుడిచ్చింది భగవంతుణ్ణి అర్థం చేసుకొని భగవంతుడికి శరణాగతి చేసి ఈ జన్మ మృత్యు పరంపర నుంచి దాటి భగవంతుడి లోకానికి వెళ్ళటం. కాబట్టి ఇది దీనికి ప్రాణిహింసకి సంబంధం లేదు, లేదు, లేదు.